ప్రపంచాన్ని శాసించాలనే ఒక దురుద్దేశంలో భాగంగానే ఈరోజు ఇజ్రాయెల్ను వెనుకుండి ఈ దాడులు చేయిస్తూ అరబ్ దేశాల మీద, పెట్రోలియం చమురు ఉత్పత్తులు గల దేశాల మీద ఈ యొక్క దాడులు చేయిస్తూ ఉన్నది. ఈ అమెరికా ఐక్యరాజ్య సమితి అనేది అమెరికా కనుసన్నలల్లా వాళ్ళు చెప్పు చేతలల్లో ఉండేటువంటి సంస్థ. కేవలం శాంతియుత మాటలు మాట్లాడుతున్నారు తప్ప యుద్ధం నివారించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా, మరోవైపు వాళ్లకు అత్యాధునిక ఆయుధాలు అందిస్తూ ఇజ్రాయెల్కు అటు రష్యా మీద దాడి చేయడానికి ఉక్రెయిన్కు ఆయుధాలు అందిస్తూ వాళ్ళు ఈ అశాంతిని ప్రపంచంలో నెలకొల్పేటువంటి ఒక ఈ అమెరికా సామ్రాజ్యవాదాన్ని మనము తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఈ యుద్ధం కనుక ఇంకా ప్రజ్వరిల్లితే పశ్చ పశ్చిమాసియాలో అశాంతి నెలకొంటే రేపు ఎగుమతులు దిగుమతులల్లా హెచ్చు తగ్గులు పెరిగి అక్కడి నుంచి మన దేశాలకు, వర్ధమాన దేశాలకు దిగుమతి అయ్యేటువంటి పెట్రోల్ ఉత్పత్తులు కానీ, మంచి నూనె కానీ, ఇతర నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి ధరలన్నీ కూడా విపరీతంగా మన దేశంలో పెరిగేటువంటి అవసరం ఉన్నది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము అటు అమెరికాకో లేకుంటే ఇజ్రాయెల్కో సపోర్ట్ చేయకుండా నువ్వు మాట్లాడే శాంతి ఏదైతే ఉన్నదో ఈ నీ దేశంలో పడే దాన్ని బట్టి దాని ఏదైతే భారం ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని అమెరికా విధానాలను నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పశ్చిమాసియా మీద పెత్తనం చేయడానికి, పసిఫిక్ పసిఫిక్ సముద్రంలో పెత్తనం చేయడానికి, వర్ధమాన దేశాలను పెత్తనం చేయడానికి, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి చేస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్య సామ్రాజ్యవాద కుట్రలో భారతదేశం భాగస్వామ్యం కావద్దు. కనుక కేంద్ర ప్రభుత్వము వెంటనే దీని మీద ఖండన ఇవ్వాలి. అమెరికా సామ్రాజ్యవాదాన్ని మేము సపోర్ట్ చేస్తలేమని చెప్పి బహిరంగంగా ప్రకటించాలి. రేపు భారతదేశం మీద పడేటువంటి ఈ ఆర్థిక భారము దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు వెంటనే దీని మీద ఒక కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా పది వామపక్ష పార్టీలు ఈ ఏదైతే గాజా మీద, లెబనాన్ మీద, సిరియా మీద జరిగినటువంటి దాడులను వ్యతిరేకిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. రేపు భవిష్యత్తులో